అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా మనకు రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతోందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఇప్పటికీ ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మిచాంగ్ తుఫాను ప్రభావంతో మనకు కొన్ని లక్షల ఎకరాల్లో రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందజేయాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి అధికారులను అయితే ఆదేశించారు. ఇక అధికారులు అయితే ఆ పనిలో అయితే ఉన్నారనమాట. ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారు నష్టపోయినటువంటి పంటనైతే నమోదు చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ పంట వేశారు, ఎన్ని ఎకరాలు నష్టపోయారు అనే వివరాలని కూడా నమోదు చేస్తున్నారు. ఇక నమోదయ్యి మనకు అధికారులకు, పై అధికారులకు ఈ వివరాలన్నీ కూడా పంపిన తర్వాత రైతులకైతే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి ఈ ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన ఎకరానికి రైతులకు వారు వేసినటువంటి పంటను బట్టి మనకు పదివేల రూపాయల నుంచి కూడా ముప్పై వేల రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకోండి.